Ago in two thousand twelve, the royal prince of Kuwait renounced Islam.
ఇదిగో చూడండి. ప్రభు పేరిట షలోం, షలోం అనగా మీకు సమాధానం కలుగును గాక. ఈరోజు అబ్బురపరిచే, అయోమయం చేసే అద్భుతమైన ఆదరణ ఇచ్చే వార్త అండి. అదే దేశంలో, అంతర్జాతిలో అనేక దేశాలకు ఒక ప్రశ్నగా, ఇంత గొప్ప ఈ రాజు ఇలా అయ్యాడా? ఒకరు డబ్బులు ఇస్తే మతం మారరండి. ఏదో ఆయనకు ఏదో ఆస్తిపాస్తులు చూపించి రా మతం పుచ్చుకో రారండి. కువైట్ రాజు the king Abdul అల్సాబా ఓ సత్యాన్ని, సత్య మార్గాన్ని గ్రహించాడు. సో కువైట్ ఆ దేశంలో అందరూ ధనికులండి. ఇస్లామిక్ రాజ్యాలన్నిటికీ బలమైన రాజ్యంగా, ఆర్థిక తలసరి ఆదాయంలో ప్రపంచంలోనే ఐదవ స్థానముగా ఉండే ఆ దేశము, ఆ దేశం యొక్క రాజు కువైట్ యువరాజు శతాబ్దాల ఈ అల్సబా బలమైన దృఢమైన ఇస్లాం విశ్వాసం కలిగిన యువరాజు ఏమైందో ఏమో కానీ ఇస్లాంని విడిచి క్రైస్తవ్యాన్ని స్వీకరించాడు. ఇదిగో చూడండి,
Of Kuwait renounced Islam and converted to Christianity.
In this audio file, Abdullah declared, first of all, I fully agree with the distribution of this audio file, and I now declare that if they kill me because of it, then I will appear before Jesus Christ and with him for all eternity. In this statement, the prince demonstrates his awareness of the fate in store for a martyr.
ఆయన అంటున్నాడు, నన్ను చంపినా పర్వాలేదు, నేను క్రీస్తును, క్రీస్తు యందు ఉన్న విశ్వాసాన్ని నేను మర్చిపోను. Even though I died for Christ but not leave his faith and way. ఓ అద్భుతమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ వార్త చాలా దేశాలకు అబ్బురపరిచేదిగా, అయోమయపరిచేదిగా, నిజమైన మార్గము నడిచే వారికి ఓ ఆదరణగా, ప్రతి దేశంలో ఇలాంటి మత స్వేచ్ఛ వస్తుంది అనే గొప్ప ఆలోచనతో ఆ యువరాజు కొరకు ప్రార్థన చేస్తూ అనేక దేశాల్లో ఇలాంటి మత స్వేచ్ఛ రావాలని కోరుతూ ఉన్నారండి. ఆ రాజే స్వయంగా మారు మనసు పొందుకొని సొంత రక్షణ అంగీకరించి ఆ క్రీస్తును అంగీకరించాడు. సహోదరి సహోదరుడా, ఈ దేశంలోనైనా ప్రపంచంలోనైనా అనేక మతాలు ఉన్నప్పటికీ కూడా మార్గము మాత్రము ఒకటే. అదే నేను ప్రకటించే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన అనగా యేసు అన్నాడు, నేనే మార్గం, నేనే సత్యము, నేనే జీవం. ఆ మార్గాన్ని గ్రహించాడు. ఆ మార్గం కొరకు ఏదైనా కానీ ఆ మార్గాన్ని నేను నడవగలుగుతాను, ఆ విశ్వాసాన్ని నేను అంగీకరించాను అని ధైర్యముగా చెప్పగలుగుతున్నాడు. సో ఆయనకు తెలుసు, నాకు చుట్టూ ఉన్న దేశాలు అరబ్ కంట్రీస్ కావు, శత్రువులు అవుతారు. అయినప్పటికీ కూడా ఆ మార్గము ఎంత అద్భుతముగా అది జీవం కలిగినది, ఆ సత్యమైనది అని గ్రహించాడు. కాబట్టి మరణానికైనా భయపడకుండా ప్రభుని నమ్ముకున్నాడు. సహోదరి సహోదరుడా, సత్యాన్ని గ్రహించండి, సరైన మార్గాన్ని తెలుసుకోండి, సరైన దేవుణ్ణి గ్రహించండి. ఇక్కడ కొంతకాలమే, కానీ యుగ యుగాలు జీవించాలంటే, యుగ యుగాలు బ్రతకాలంటే ఆ ప్రభువే నిజమైన మార్గం. కాబట్టి కువైట్ రాజు ఆయన స్టేట్మెంట్ అద్భుతం, ఆయన ఎంపిక ఎంచుకున్న మార్గం అద్భుతం. ఆయన అనేక మందికి ఆదర్శనీయంగా ఎస్ దేవుడు ఆయనను నిలబెట్టాడు. ఈరోజు ప్రపంచ దేశాలు కువైట్ వైపు చూస్తున్నాయి. శత్రువులు అయ్యేవారు శత్రువులు అవుతున్నారు, మిత్రులు అయ్యేవారు మిత్రులు అవుతున్నారు రాజుకు. సో ఏది ఏమైనప్పటికీ కూడా సత్యం వైపు నిలబడడం అనేది అది ఒక సవాలుతో కూడుకున్నది. భక్తుడైన పౌలు అంటున్నాడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలు. అదే కువైట్ రాజు బ్రతుకుతే క్రీస్తు కొరకు బ్రతుకుతాను, చావైతే పర్వాలా, నేను నా మార్గాన్ని నా విశ్వాసాన్ని వదిలిపెట్టాను. వావ్, వండర్ఫుల్ అండి. ఎస్, ఈరోజు అలాంటి తీర్మానం తీసుకొని ఆ చక్కని మార్గాన్ని నడిచేవారిగా ఈరోజు దేవుడికి కావాలి. ఈరోజు నువ్వు కావాలి. సత్యాన్ని గ్రహించేవాడిగా ఉండాలి, సత్య మార్గంలో నడిచేవారిగా ఉండాలి. అద్భుతమైన శ్రేష్టమైన బహుమానం ఆ పరలోకము, నిత్య జీవము దేవుడు నీకు అనుగ్రహిస్తాడు, అందులో సందేహము లేదు. The King Abdul Al Sabah of Kuwait రాజు నిరూపించింది, this is a not religion, this is a way of Jesus Christ, the way of life. Everyone can believe it. The way which will give life, eternal life. So it is a not religion. The king of Kuwait, he said, this is not religious. He accepts the Jesus Christ.
And he told himself, I live for God. Somebody is kill me, even though I live for him. Even though any critical situation will be occur to me, but I never ever live this believe in Jesus Christ, who is a God, who is a gives life, eternal life. సత్యాన్ని గ్రహించి మార్గం నడిచేవారందరూ వారి కొరకు ప్రార్థన చేస్తూ, వారి కొరకు ఇంకా దేవుడు వారి ద్వారా గొప్ప మేలు, గొప్ప మార్గం తెరవాలని అనేక మంది క్రైస్తవులు కూడా ప్రార్థన చేస్తున్నారు. ఎస్, thank you అండి. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ నిన్ను నీ విశ్వాసాన్ని బలపరచడానికి, ఈ రోజుల్లో ఏదో ఇచ్చి వారిని లాక్కుంటున్నారు అనే వాళ్లకు కువైట్ రాజు ఓ అద్భుతమైన ఉదాహరణ. సో చక్కని సమాధానం కూడా. Thank you అండి. God bless you.